ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గగన్ భూమికి ముద్దులు కురిపించేయడంతో గగన్ ముఖానికి కాటుక అయి ఉంటుంది. అప్పుడు అది చూసేసి పూర్ణి శారద నవ్వుకుంటూ ఉంటారు. భూమి గమనించేసి గగన్ గారు మీకు అక్కడ కాటుక అంటింది, కాటుక అంటింది అని సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ టెన్షన్ పడుతూ అంటే అమ్మా నేను ఇందాక షూ పాలిష్ చేసుకున్నాను కదా, అప్పుడు అది నా ముఖానికి అంటుకుంది అని గగన్ కవర్ చేస్తూ ఉంటాడు. అప్పుడు శారద నవ్వుతూ మీరు తప్పించుకోవటానికి అబద్ధాలే చెప్పే కొద్దీ దొరికిపోతున్నారు అని శారద చాలా సంతోషంగా చెబుతూ ఉంటే, అవును ఈ గగను మీ కొడుకు నిజంగానే దొరికిపోయాడు అంటూ నయని గుమ్మం దగ్గరికి నిల్చొని అరుస్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా నయని పోలీస్ వైపుకు చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని గగన్ అంటాడు. నువ్వు దొరికిపోయావు గగన్, మేము మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని అనడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్ను అరెస్ట్ చేస్తారా, ఏ బేసిస్ మీద మీరు నన్ను అరెస్ట్ చేస్తున్నారో నేను తెలుసుకోవచ్చా అని గగన్ అంటాడు. ఇంకేంటి, శరత్చంద్రని మర్డర్ అటెంప్ట్ చేసిన కేసులో నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని నయని అంటుంది. ఏంటి నేను మర్డర్ అటెంప్ట్ చేయడం ఏంటి అని గగన్ అంటే, అన్ని నిజాలు కూడా బయటికి వచ్చేసాయి మిస్టర్ గగన్, నువ్వు తప్పించుకోలేవు, నువ్వు సుపారీ ఇచ్చావు కాబట్టి అతను నీ పేరే చెప్పాడు అని అంతకుముందు స్టేషన్లో జరిగిన విషయాన్ని చూపిస్తూ ఉంటారు. నయని అపూర్వ అక్కడ కూర్చొని ఉంటే ఆవిడ ముందర ఇంట్రాగేషన్ చేసి ఉంటుంది. మేడం నన్ను కొట్టకండి అని అతను వేడుకుంటూ ఉంటే, నీకు సుపారీ ఇచ్చింది ఎవరో చెప్పరా చెప్పు అని నయని నిలదీస్తూ ఉంటుంది. మేడం నాకు ఆ సారు పది లక్షలు ఇచ్చి సుపారీ ఇచ్చారు మేడం అని అనడంతో, ఎవరా సార్ అని నయని అంటుంది. మేడం ఆ సార్ ఎవరు అంటే, ఆ సారే మేడం గగన్ సారేస్ అని గగన్ పేరుని వాడు చెప్పేసి ఉంటాడు. ఇలా చెప్పాడు కాబట్టి మేము నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని నయని చెప్పడంతో శారద పూర్ణి భూమి చాలా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటారు. ఆ మాటలు విన్న అపూర్వ ఆ గగన్ గాడేనా అని రగిలిపోతూ ఉంటుంది. కాబట్టి your under arrest అని తీసుకురండి అని ఇక గగన్ని లాక్కో వెళ్తూ ఉంటారు. మరి ఎవరు గగన్ పేరు చెప్పమన్నారు అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో.